రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్న దిశ అరుణ అలియాస్ నిడిగుంట అరుణ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. పోలీసు లోతైన దర్యాప్తు చేపట్టింది. ఇప్పటికే నెల్లూరు ASP సౌజన్య ఆధ్వర్యంలో ఈ విచారణ కొనసాగుతుంది. ఎవరైనా అరుణ బాధితులుంటే నెల్లూరుకు వచ్చి ఫిర్యాదులు చేయాలని ఇప్పటికే హోంశాఖ ప్రజలకు అప్లై చేసింది, ఒక ఫీలర్ ఇచ్చింది. అదేవిధంగా నెల్లూరు పోలీసు కూడా ఎవరైనా అరుణ మీద ఫిర్యాదులు ఇస్తే వెంటనే కేసు రిజిస్టర్ చేసి విచారణ జరపాలని ఆదేశాలు ఇచ్చింది. ఇది ఒక ఎత్తు. ఇది ప్రస్తుతం కొనసాగుతుంది. ఆమెపై విచారణ కొనసాగుతుంది. ఒంగోలు జైల్లో ఆమె జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ప్రస్తుతం ఆమెపై లోతైన విచారణ కొనసాగుతుంది. అయితే దిశ అరుణ అలియాస్ నిడిగుంట అరుణ ఇప్పటి వరకు ప్రతి సన్నివేశాన్ని ఆమె ఫోన్లో బంధించింది. ఆమె ఫోన్లు రెండు ఫోన్లు అధికారులు సీజ్ చేశారు పోలీసు యంత్రాంగం. ఈ ఫోన్లో ఉన్న డేటా గూగుల్ డ్రైవ్ ద్వారా ఎవరెవరితో మాట్లాడింది, ఏ ఏ అధికారి టచ్లో ఉన్నారు, ఏ ఏ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఆమె ఇచ్చిన సమాచారం ఏ మేరకు ఉంది, ఆమెతో ఎవరెవరు టచ్లో ఉన్నారు అన్న విషయాన్ని పోలీసులు అత్యంత గోప్యంగా ఒక నివేదిక తయారు చేస్తున్నారు. నెల్లూరు పోలీసులు కనిపించకుండా చాప కింద నీరులా ఆమెపై ఒక నివేదిక తయారు చేయడంతో పాటు ప్రభుత్వానికి ఆమె ఎలాంటి కార్యక్రమాలు చేసిందన్నది ఎప్పటికప్పుడు రహస్య నివేదికలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కాల్ డేటా ఆధారంగా, ఆమె ఫోన్ల ఆధారంగా అనేక మంది ప్రముఖులు ఆమెతో టచ్లో ఉన్నారని, ఓ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర స్థాయి అధికారి కూడా ఆమెకు టచ్లోనే ఉన్నారని, ఆమె అప్పుడప్పుడు రాష్ట్ర స్థాయి అధికారి పేషియోకి వెళ్ళి తిరిగి వచ్చేదని, ఆమె వెళ్ళినప్పుడు దాదాపు ఆ ప్రాంతంలో ఎవరూ ఉండేవారు కాదని, ఆమె వస్తుందంటే ఫేషియల్లో హడలని ప్రస్తుతం చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఆ అధికారి ఎవరు, ఎలా ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన ఎలాంటి హెల్ప్ చేశారు అన్న విషయం కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదిలా ఉంటే కరుడుగట్టిన నేరస్తుడు అవిలాల శ్రీకాంత్ శ్రీకాంత్కు అరుణ ఎలా పెరోల్ ఇప్పించింది అన్న విషయం ప్రస్తుతం హోంశాఖలోనే ప్రకంపనలు పుట్టిస్తుంది. అయితే అరుణకు సంబంధించిన అనేక డేటా పోలీసులు సేకరిస్తున్నారు. వాటిలో కొన్ని బయటపెట్టే డేటా ఉంది, కొన్ని బయటపెట్టని డేటా ఉంది. పోలీసులు సేకరించిన డేటా ప్రకారం ప్రముఖులంతా అరుణకు కంట్రోల్లో ఉన్నారు. అరుణకు వైసీపీ గవర్నమెంట్లో కానీ టీడీపీ గవర్నమెంట్లో కానీ ముఖ్య నేతలు, ముఖ్య అధికారులు దాదాపుగా హెల్ప్ చేశారు. దీనివల్ల ఆమె నేర సామ్రాజ్యాన్ని సృష్టించుకుంది అనేది మాత్రం బయటకు వస్తుంది.
ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోనే రాష్ట్ర వ్యాప్తంగా కానీ అరుణ వ్యవహారం తెలిసిన వారు అనేక మంది ఆమెపై ఫిర్యాదులు ఇచ్చేందుకు భయపడుతున్నారు. పోలీసులు ఈరోజు ఉంటారు, రేపు బదిలైపోవచ్చు, లేదా రేపు ఆమె బయటకు వస్తే మా పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమందిని రహస్యంగా ASP సౌజన్య కార్యాలయానికి పిలిపించుకొని వివరాలు సేకరిస్తుంది. ఆమెకు వారి దగ్గర ఉన్న అనేక ఆరోపణలు, అరుణపై ఉన్న అనేక వ్యవహారాలపై ASP అరుణ వివరాలు సేకరిస్తుంది. అయితే వారి నుంచి ఫిర్యాదులు కూడా సేకరించే ప్రయత్నం చేస్తుంది. అవసరమైనప్పుడు ఫిర్యాదులు ఇవ్వాల్సి వస్తుందని కూడా చెబుతున్నారు. కాల్ డేటా ఆధారంగా అరుణ చేసిన అనేక పంచాయతీలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ ఇటు కర్ణాటక రాష్ట్రాల్లో కూడా అనేక దందాలు చేసినట్టు తెలుస్తుంది. ఈ దందాల వ్యవహారం అంతా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. అటు పార్టీలో కానీ ఇటు ప్రభుత్వంలో కానీ ఒక ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది. ఈ ప్రకంపనలు సృష్టిస్తున్న నేపథ్యంలో ఈ అరుణ బాణం ఎవరికి తగులుతుందని భయపడుతున్నారు అనేక మంది. ఈ నేపథ్యంలోనే రహస్యంగా రహస్యంగానే ఈ వ్యవహారం అంతా సాగిపోతుంది. రహస్యంగానే విచారణ సాగుతుంది. బహిర్గతంగా ఎలాంటి విచారణ జరగడం లేదు. ఒక కేసు నమోదైంది. అయితే పడుగుపాడుకు చెందిన అరుణ how house ఓనర్పై హత్యాయత్నానికి పాల్పడ్డదని, ఆ అరుణ హత్యాయత్నానికి పాల్పడ్డదనే నేపథ్యంలో అరుణపై అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి ఆమె నెల్లూరు సెంట్రల్ జైలును కేంద్రంగా చేసుకొని అనేక దందాలను చేసిన నేపథ్యంలో ఆమె ప్రియుడు శ్రీకాంత్ కూడా నెల్లూరు సెంట్రల్ జైల్లోనే ఉన్న నేపథ్యంలో ఆమెను నెల్లూరు సెంట్రల్ జైలు కాకుండా ప్రకాశం జిల్లాలోని ఒంగోలు జైలుకి తరలించారు. అదేవిధంగా అవిలాల శ్రీకాంత్ను కూడా నెల్లూరు కారాగారం నుంచి అనేక దందాలు చేశారు. బయట అనేక మర్డర్లతో సంబంధాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో జరిగిన దాదాపు మర్డర్లకి దాదాపు ఆయన శిష్యులే చేశారు. నెల్లూరు జిల్లా మర్డర్లని నెల్లూరు జిల్లా పక్క జిల్లాలో కూడా అనేక హత్యలు, తిరుపతి జిల్లాలో హత్యలతో అవిలాల శ్రీకాంత్ ప్లాన్ ప్రకారమే ఆయన శిష్యులు ఈ హత్యలు చేశారన్న కోణంలో కూడా పోలీసులు ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలో అవిలాల శ్రీకాంత్ను నెల్లూరు జైలు నుంచి వైజాగ్ జైలుకి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దీని ప్రకారం ప్రస్తుతం అరుణ అవిలాల శ్రీకాంత్ ప్రేమాయణంతో ఇదంతా బయటకు వచ్చింది. ఈ వ్యవహారం అంతా రోజు రోజుకి రోజు రోజుకి రాజుకుంటుంది. ప్రభుత్వంలో ఇది పొలిటికల్ టర్న్ కాకుండా పొలిటికల్ టర్న్లో ఒక భాగంలో ఉండగా దీన్ని ప్రస్తుతం అధికారుల విచారణలో మరో వ్యవహారంలో నడుస్తుంది. అధికార విచారణ అంతా గోప్యంగా జరుగుతుంది. ఈ గోప్యతను త్వరలో బ్లాస్టింగ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇదంతా హోమ్ మినిస్టరే, దీనికి కొంతమంది హోమ్ మినిస్టర్ ఆరోపిస్తున్న నేపథ్యంలో రహస్య విచారణ, రహస్యంగా నివేదిక ఇది ప్రభుత్వానికి సమర్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.